కృష్ణ మురారితో ఇలా చెప్తూ ఉంటుంది. మీరని గట్టిగా అడిగాను ఏసీపీ సార్, ఆట పట్టించాను అని చెప్పింది అని అంటే, ఆట పట్టించిందా? లాగి ఒకటి గట్టిగా ఇవ్వాల్సింది, ఆట పట్టించడం ఏంటి? ఇలాంటి విషయాల్లో ఎవరైనా ఆట పట్టిస్తారా అని మురారి సీరియస్ అవుతూ ఉంటాడు. అదే అదే నేను కూడా అడిగాను ఏసీపీ సార్, అన్ని విధాలుగా అడిగాను అని అంటూ ఉంటుంది. ఇన్ని విధాలుగా అడిగినా వచ్చిన సమాధానం అదే, ఆట పట్టించాను కృష్ణ అని చెప్పి సింపుల్గా అనేసింది. నాకైతే చాలా కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం, మనం బిడ్డ మోస్తుంది కదా, అందుకే ఆలోచించానంటే లాగి ఒకటి ఇవ్వాల్సింది తనకే అని చెప్పి మురారి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. లాగి ఒకటి ఇచ్చాను ఏసీపీ సార్, అయినా తను చెప్పిన సమాధానం అది ఒక్కటే కదా, అందుకే మరి ఏం చేయలేకపోయాను. అయినా మన బిడ్డను మోస్తుంది కాబట్టి మనం ఇంకేం బాధపడక్కర్లేదు, నేను ప్రశాంతంగా ఉండొచ్చు. నాకు చంపేయాలంత కోపం వచ్చింది, అయినా ఆ ఒక్క కారణం వల్ల తను బతికిపోయింది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. సరే కృష్ణ, నీ నోటంటే అలాంటి మాటలు రానివ్వకు, ఎందుకంటే తను ఎలాంటిది అవని మన బిడ్డ మోస్తుంది కాబట్టి తను ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని మురారి అంటూ ఉంటాడు. సరే ఏసీపీ సార్, తను ముకుంద అని తెలిస్తే మీరు ఎంతకన్నా దారుణంగా రియాక్ట్ అవుతారని నేనేం చెప్పలేదు, మీకు తెలియకుండా ఉండడమే నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏటో ఆలోచిస్తున్నావు కృష్ణ, అంతే కదా, ఇంకేం లేదు కదా అని మురారి అడుగుతూ ఉంటాడు. అంతే ఏసీపీ సార్, ఇంకేం లేదు, ప్రశాంతంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది కృష్ణ. ఆ మాటలకి ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉన్నావు ఏసీపీ సార్ అని అంటే, తను అంత సింపుల్గా ఎలా ఆట పట్టిస్తుందో నాకు అర్థం అవడం లేదు ఏసీపీ సార్, ఆ విషయమే ఇంకేం లేదు అని చెప్పి కృష్ణ అంటుంది. సరే పద అని చెప్పి మురారి అయితే సరే అని అనుకుని వెళ్తాడు.